పూర్వం రామతీర్థం అనే గ్రామంలో శ్రీకరుడు అనే వ్యాపారవేత్త ఉండేవాడు. అతడు తన తండ్రి నుండి సంక్రమించిన బట్టల వ్యాపారాన్ని సక్రమంగా నిర్వహించేవాడు. శ్రీకరుడికి ఇష్టదైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. నిత్యం వెంకటేశ్వరుణ్ణి పూజిస్తూ తరిస్తూ ఉండేవాడు. శ్రీకరుడు పరమ పిసినారి. ఒకసారి శ్రీకరుడు సంతకు వెళ్ళి వస్తుండగా అతనికి దారిలో డబ్బు మూట కనిపిస్తుంది. ఆ మూటను చూసి
డబ్బు మూట కనిపిస్తుంది, కానీ దీని యజమాని ఎవరో కనిపించడం లేదే
అని అనుకుంటూ ఆ డబ్బు మూటను తీసుకొని దాన్ని ఏం చెయ్యాలా అనే ఆలోచనతో ఇంటికి వెళ్తాడు. శ్రీకరుడు డబ్బు మూటను తన భార్య మీనాక్షికి చూపించి జరిగిందంతా చెప్తాడు. మీనాక్షి శ్రీకరుడి చేతిలో ఉన్న మూటను తీసుకొని డబ్బులు లెక్కపెట్టి, ఇందులో సరిగ్గా వెయ్యి రూపాయలున్నాయి. అయినా పరాయి సొమ్ము పాము వంటిది, దీన్ని మనం ముట్టుకోవద్దు. ఇది ఎవరిదో తెలుసుకొని వారికి అప్పగించడం మంచిది. పాపం ఎవరికి ఏ అవసరం ఉండి పోగొట్టుకున్నారో
ఎవరో తెలియనప్పుడు ఎలా అప్పగించగలం? పోనీ వెంకటేశ్వర స్వామి హుండీలో వేస్తే పుణ్యమైన దక్కుతుంది కదా
అని అంటాడు. డబ్బు మనది కానప్పుడు పుణ్యం మనకెలా వస్తుంది అని మీనాక్షి అంటుంది. ఇంతలో ఊరూరు తిరిగి బట్టలు అమ్మే రంగయ్య శ్రీకరుడి ఇంటికి వచ్చి
అయ్యా
అని పిలుస్తాడు. శ్రీకరుడు బయటకు వచ్చి
ఏంటి రంగయ్య ఇలా వచ్చావు?
అని అడుగుతాడు.
అయ్యా, నా కూతురికి ఇప్పుడు ప్రసవ సమయం. పట్నంలో ఉన్న పెద్ద ఆసుపత్రికి తీసుకువెళ్ళకపోతే ప్రాణాలకే ప్రమాదం అని మంత్రసాని చెప్పింది. నా చేతిలో రూపాయి కూడా లేదు. మీరు కాస్త దయతలిస్తే.
అని రంగయ్య చెప్తూ ఉండగా శ్రీకరుడు,
నాకు దొరికిన డబ్బు ఉందిగా, ఎలాగూ మనది కాదు, ఇతనికి ఇస్తే తన కష్టమైనా తీరుతుంది
అని మనసులో అనుకొని
సరే, ఒక్క నిమిషం ఆగు
అంటూ లోపలికి వెళ్ళి దొరికిన డబ్బు నుండి మూడు వందల రూపాయలు తీసుకొచ్చి రంగయ్యకు ఇస్తాడు. రెండు రోజుల తర్వాత పట్నం నుండి తిరిగి వచ్చిన రంగయ్య శ్రీకరుడి ఇంటికి వచ్చి ఇలా అంటాడు.
అయ్యా, నా కూతురు పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. సమయానికి మీరు దేవుడిలా సహాయం చేయడం వల్ల రెండు ప్రాణాలు నిలిచాయి. మీ రుణం నేను ఈ జన్మకి మర్చిపోను. నేను ఇచ్చిన డబ్బు వల్ల నీకు మేలు జరగడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. అందువల్ల ఆ డబ్బు నాకు తిరిగి ఇవ్వవలసిన అవసరమే లేదు.
అని సంతోషంగా అంటాడు. ఆ మాట వినగానే రంగయ్య చేతులెత్తి కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శ్రీకరుడు ఆ రోజు రాత్రి భార్య మీనాక్షితో జరిగిందంతా చెప్పి,
చూశావా మీనాక్షి, దొరికిన డబ్బుతో మనం చేసిన సాయం వల్ల రెండు ప్రాణాలు నిలబడ్డాయి. మనకు మంచి పేరు కూడా వచ్చింది. మిగిలిన డబ్బులు కూడా అలాగే వినియోగిద్దాం
అని అన్నాడు. అలా రెండు వారాలు గడిచాయి. శ్రీకరుడి బట్టల దుకాణంలో పనిచేసే శివయ్య పొలంలో విత్తనాలు పెట్టడానికి డబ్బులు లేక తన మిత్రుడైన సూరయ్యని అప్పు అడగడానికి పక్కనే ఉన్న రంగాపురం వెళ్తాడు. సూరయ్య శివయ్యని చూడగానే సంతోషంగా వచ్చి హత్తుకుంటూ యోగక్షేమాలు అడిగి ఇంట్లోకి తీసుకెళ్ళి భోజనం పెడతాడు. శివయ్య భోజనం చేస్తూ
నా సంగతి సరే, నువ్వెలా ఉన్నావు? అంత బాగానే ఉందా?
అని అడుగుతాడు. అందుకు సూరయ్య
ఏం బాగుండడం లేరా, తల్లికి జబ్బు చేసి మంచాన పడింది. పిల్లల్ని బడికి పంపించే స్తోమత లేక పనికి పంపుతున్నాను. రోజంతా పని చేస్తే గాని పూట గడవడం కష్టంగా ఉంది
అంటూ దిగాలుగా చెప్తాడు. వారి పరిస్థితిని చూసిన శివయ్యకు నోట మాట రాలేదు. ఇంతలో సూరయ్య
అది వదిలేరా, నువ్వేంటి ఇలా వచ్చావు?
అని అడుగుతాడు. వెంటనే శివయ్య
పక్క ఊర్లో పని ఉండి వచ్చాను. చాన్నాళ్ళు అయింది కదా, నిన్నోసారి చూసిపోదామని వచ్చా. రాత్రి కావస్తోంది, ఇక నేను బయలుదేరతా
అని చెప్పి ఇంటి ముఖం పడతాడు. మరుసటి రోజు శివయ్య శ్రీకరుడి దుకాణంకి పనికి వెళ్తాడు. శ్రీకరుడు కోపంగా
వ్యాపారం బాగా జరిగే ఈ వివాహ సమయంలో నువ్వు నాలుగు రోజులు వరుసగా రాకపోతే వ్యాపారం ఏమవుతుందో తెలుసా? వస్తే పనిలోకి సక్రమంగా రావాలి, లేదంటే నా దుకాణంలో పనికి రావద్దు. నీకు బదులుగా నేను వేరొకరిని చూసుకుంటాను
అని అంటాడు. శివయ్య బాధపడుతూ,
క్షమించండి అయ్యా, ఉన్న చిన్నపాటి పొలంలో పైరు పెట్టడానికి పెట్టుబడి పెట్టే శక్తి లేదు. వరి నాటు వేసుకుంటే తప్ప మాకు ఇంత తిండి గింజలు ఉండవు. పెట్టుబడి కోసం పొరుగురులో ఉన్న నా మిత్రుని డబ్బులు అడగడానికి కాలినడకన వెళ్ళి వచ్చాను. అందుకు ఇంత సమయం పట్టింది
అని మిత్రుడి పరిస్థితి, తన పరిస్థితి వివరించాడు. అది విన్న శ్రీకరుడు ఇంతకు ముందు రంగయ్యకు డబ్బు సహాయం చేయడం వల్ల తనను పొగిడిన మాటలు గుర్తుకు వచ్చి
సరే సరే, రేపు ఒకసారి ఇంటికి రా.
అని చెప్తాడు.
మరుసటి రోజు శివయ్య శ్రీకరుడి ఇంటికి వచ్చి
అయ్యా, మీరు నిన్న ఇంటికి వచ్చి కలవమన్నారు
అని అంటాడు. శ్రీకరుడు లోపలికి వెళ్ళి దొరికిన డబ్బు నుండి ఐదు వందల రూపాయలు తీసి శివయ్యకు ఇస్తాడు. శివయ్య కృతజ్ఞతతో ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోతాడు. మూడు నెలల తరువాత శివయ్య శ్రీకరుడి ఇంటికి వచ్చి ఇలా అంటాడు.
అయ్యా, మీ దయ వల్ల మా పొలం పంటతో కలకలలాడుతుంది. మా కుటుంబానికి ఈ ఏడు తినడానికి లోటు ఉండదు. మీరు మా పాలిట దేవుడయ్యారు, దేవుడయ్యారు.
అది వినగానే శ్రీకరుడి ఆనందానికి అవధులు ఉండవు. వెంటనే శ్రీకరుడు ఇంటి లోపలికి వెళ్ళి ఆ విషయాన్ని తన భార్య మీనాక్షికి చెప్పి ఇలా అంటాడు.
చూశావా మీనాక్షి, దొరికిన సొమ్మును సొంతంకి వాడుకోకుండా పరుల అవసరానికిచ్చి ఆదుకోవడం వల్ల ఎంత మంచి పేరు వచ్చిందో
అని ఆనందంగా అంటాడు. అది చూసి మీనాక్షి, దొరికిన డబ్బు వాడుకోకుండా పరులకు దానం ఇవ్వడం మంచిదే. మరి మీకు దొరికిన సొమ్ము లాంటిదే మీ ఆస్తిపాస్తులు కూడా. అంత ఆస్తి ఉన్నా మీరు ఎన్నడైనా రూపాయి దానం చేశారా అని అడిగింది. శ్రీకరుడు ఆశ్చర్యపోయి
నా ఆస్తిపాస్తులు దొరికిన సొమ్ము లాంటిదా?
అని అంటాడు. అవును మరి, మీ తాతల నుండి మీ నాన్నగారికి, మీ నాన్నగారి నుండి మీకు ఆ ఆస్తిపాస్తులు సంక్రమించాయి. అంతేగాని మీరు కష్టపడి సంపాదించినవి కాదు కదా. మరి శ్రమ పడకుండా సంపాదించిన సొమ్ము దొరికిందన్నట్లేగా. ఇప్పుడు దొరికిన సొమ్మునేమో దానం చేస్తూ మురిసిపోతున్నారు. మరి మీకు సంక్రమించిన ఆస్తి నుంచి ఎంతో కొంత దాన ధర్మాలకు ఉపయోగిస్తే మీరు మరింత ఆనందాన్ని అనుభవించేవారు కదా అని నెమ్మదిగా అన్నది. శ్రీకరుడు ఆలోచించి తల ఊపుతూ,
అవును మీనాక్షి, నువ్వు అన్నది అక్షరాలా నిజం. లేని వారికి ఎంతో కొంత ఇచ్చి ఆదుకోవడం, మంచి పేరు పొందడం, ఈ రెండింటిలోనూ ఎంతో ఆనందం ఉంది. ఇకపై మనం సంపాదించే డబ్బు నుంచి కొంత భాగాన్ని ఇతరులకిచ్చి సహాయం చేద్దాం. కష్టాల్లో ఉన్న వారిని ఆదుకుందాం.
అని అంటాడు. ఆ మాటలకు తన భార్య మీనాక్షి, మీ మాటలు వింటుంటే నాకు ఆనందంగా ఉందండి. ఆపదలో ఉన్నవారికి సహాయం చేస్తే ఆ వెంకటేశ్వర స్వామికి సేవ చేసినంత ప్రాప్తి కలుగుతుంది అని చెప్తుంది. ఆనాటి నుండి శ్రీకరుడు అడిగిన వారికి తోచినంత సహాయం చేస్తూ ఊరిలో గొప్ప పేరు పొందాడు.